హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ మీ ముందుకు healthy tasty weight loss recipe చూపిద్దామని వచ్చాను. palak paneer bhurji. పాలక్ పన్నీర్లో మనకు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే పన్నీర్లో కాల్షియం కూడా ఉంటుంది. మనకి ప్రోటీన్స్ కాల్షియం ఉండడం వల్ల మన బాడీ స్ట్రెంగ్త్గా కూడా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఫైబర్ కంటెంట్ కూడా పాలక్తో మనకు తగినంతగానే ఉంటుంది. అలాగే ఈ paneer కాంబినేషన్ తీసుకోవడం వల్ల మనకు స్టమక్ ఫుల్ఫిల్గా ఉంటుంది, మనకు త్వరగా ఆకలి కూడా వేయదు. అలాగే విటమిన్స్, మినరల్స్, కాల్షియము, ఫ్యాట్ కూడా చాలా తక్కువగా ఉండి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 2 స్పూన్స్ ఆయిల్, చాలా తక్కువగానే ఆయిల్ వేసుకొని చూడండి, ఎందుకంటే ఇది వెయిట్ లాస్ రెసిపీ కదా. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల మళ్ళీ ఫ్యాట్ కంటెంట్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది, అందుకోసమే ఆయిల్ తక్కువగానే యూస్ చేయండి. హాఫ్ వెల్లుల్లిపాయని పీల్ చేసుకొని చాలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి కూడా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక 2 స్పూన్స్ కారపొడి, 2 స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ స్పూను పసుపు, 1 స్పూను జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఇందులోకి వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక 1 స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ శనగపిండి, 4 స్పూన్స్ పెరుగు ఇందులోకి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మనము 2 టొమాటోస్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకొనేసి, ఇక్కడ కొంతమంది లెమన్ కూడా యూజ్ చేస్తారు, నేనైతే టొమాటో యూజ్ చేశాను. గ్రేవీ మొత్తం అంతా దగ్గర పడ్డాక ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అంతా ఒకసారి ఉడికాక ఇందులోకి మనం కట్ చేసుకున్న పాలాకుని అంతా ఇందులోకి వేసుకోవాలి. పాలాకును కూడా ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని పాలాకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పాలాకు మొత్తం దగ్గర పడి ఉడికాక మీకు ఇన్ కేసు వాటర్ కంటెంట్ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే సాల్ట్, కారం ఏమైనా తక్కువైనా అడ్జస్ట్ చేసుకోండి. పాలాకు ఉడికాక తురుముకొని ఉంచుకున్న పన్నీర్ని ప్యాన్లోకి వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ నుంచి మనము లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఎందుకంటే ఆల్మోస్ట్ గ్రేవీ మనకు అయిపోయింది. paneer మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. పన్నీర్కి మనం వేసిన ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టడం కోసం మనము లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకునేసి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొనేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
Palak paneer bhurji రెడీ అండి. మీరు చపాతీలకు కానీ, వేడివేడి అన్నంలో కానీ, దోశలో కానీ, రోటీలో కానీ సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి.